ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 225వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథునకు నమస్కరించి ప్రార్థన చేసి ఈ మహాపురాణమును వర్ణించినారు అని మనము తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి శౌనకాది మహర్షులందరూ కూడా శివతత్వము, శివతత్వ స్వరూపము యొక్క వివరణ మరియు ఆ మహాదేవుని యొక్క లీలా విశేష మహాత్మ్యముల గురించి సూతుల వారిని ప్రశ్నించగా, అంత సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణములో యథార్థమైనటువంటి విషయములను మనమందరము కూడా శ్రీ శివానుగ్రహము చేత మనం ప్రతినిత్యము కూడా తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, దానిలో భాగంగా వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ రోజున ఆ శివపార్వతుల యొక్క వివాహం ఏ విధంగా ఆరంభమైంది, అలా హిమాలయుడు శివుని యొక్క గోత్రమును గురించి ప్రశ్నించడం, నారదుల వారు దానికి సమాధానం ఇవ్వడం ఇత్యాది విషయములన్నీ కూడా బ్రహ్మదేవుడు నారదునికి ఏ విధంగా తెలిపాడు అనేటువంటి విషయముల గురించి తెలుసుకోబోతున్నామని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, ఆ విధంగా క్రితం దినం చెప్పినట్లుగా జగత్ ప్రసిద్ధులైనటువంటి విశ్వజననీ జనకులైనటువంటి పార్వతీ పరమేశ్వరు ఇరువురు కూడా ఒకరినొకరు పూజించుకోవడం, అలా పూజలైనటువంటి తర్వాత జగత్ ప్రసిద్ధులైనటువంటి ఆ విశ్వజననీ జనకులు మిక్కిలిగా వెలుగొందుతున్నారని తెలుసుకున్నాం. అంతేకాదు, త్రిభువన శోభతో సంపన్నులై ఒకరినొకరు చూసుకునేటువంటి ఆ నూతన దంపతులకు లక్ష్మీదేవి మొదలైనటువంటి దేవీమణులు విశేషంగా హారతలిచ్చారు అని కూడా తెలుసుకున్నాం. ఆ తదుపరి నారదుల వారితో అంటున్నారు బ్రహ్మదేవుడు. అప్పుడు గర్గాచార్యంతో ప్రేరితుడై మేనకతో కూడి హిమవంతుడు కన్యాదాన కార్యమును ప్రారంభించాడు.
ఆ హిమవంతుడి యొక్క గురువైనటువంటి పురోహితుడైనటువంటి ఆ గర్గాచార్యుడు ఈ యొక్క వివాహ కార్యక్రమాన్ని ప్రారంభించాడు అని తెలుపుతోంది శ్రీ శివ మహాపురాణం. నూతన వస్త్రాభరణ విభూషితుడి అయి మహాభాగ్యశాలి అయినటువంటి మేనక బంగారు కలసముని చేతబట్టి ఆమె యొక్క పతి అయినటువంటి హిమవంతుని యొక్క దక్షిణ భాగమును కూర్చొని ఉన్నది. దాని తర్వాత పురోహితులతో కూడి ఆనందభరితుడై శైలరాజు పాద్యాల ద్వారా వరుని యొక్క పూజన చేశాడు. వరుని పూజించాడు. వస్త్ర చందన ఆభూషణములను ఆ వరుణైనటువంటి శివదేవునికి సమర్పించాడు. దీని తర్వాత హిమాచలుడు బ్రాహ్మణులతో చెప్పాడు, మీరు తిథ్యాదులను కీర్తనపూర్వకంగా నిర్ణయింపండి, కన్యాదాన సంకల్ప వాక్య ప్రయోగమును తెలపండి. దానికి ఇప్పుడు అవసరం కలిగింది. వారందరూ కూడా శ్రేష్ఠులైనటువంటి బ్రాహ్మణోత్తములు, వేద విధులు, ద్విజులు, కాలజ్ఞానం ఎదిగినటువంటి వారు కనుక తథాస్తు అని పలికారు. వారందరూ కూడా మిక్కిలి సంతోషంతో ఆ రోజు ఉన్నటువంటి తిథి మొదలైనటువంటి వాటిని కీర్తన చేశారు. తదనంతరం సుందర లీల చేసేటువంటి పరమేశ్వరుడు శంభుని ద్వారా తన మనస్సులో ప్రేరితుడై హిమాలయుడు ఆనందంతో నవ్వి ఈ విధంగా అంటున్నాడు, ఓ శంభో, మీరు మీ గోత్రమును తెలుపవలసింది. ప్రవర కులము, నామము, వేదము, శాఖను కూడా ప్రతిపాదింపండి అని ప్రశ్నించాడు. సమయాన్ని వ్యర్థం చేయబడదు అని కూడా అన్నాడు. అలా హిమాచలుని యొక్క మాట విన్నటువంటి పరమేశ్వరుడు సమాధానం ఇవ్వడానికి సుముఖుడై ఉండి కూడా విముఖతను ప్రదర్శించాడు. ఆలోచించవలసినటువంటి విషయం కానప్పటికీ ఆ స్వామి ఆలోచనలో పడ్డాడు. అలా భగవంతుడైనటువంటి శివుని యొక్క నోటి నుండి సమాధానం ఎంతసేపటికి రాకుండటం చేత దేవతలు, మునులు, గంధర్వులు, యక్షులు, సిద్ధులు కూడా ఈ విషయాన్నంతా కూడా గమనించారు. అందరు బ్రహ్మదేవుడు అంటున్నారు, ఓ నారదా, దానిని చూసినటువంటి నీవు నవ్వసాగావయ్యా. అలా మహేశ్వరుని యొక్క మనస్సులో ధ్యానించి గిరిరాజు ఈ విధంగా అంటున్నావు, ఓ పర్వతరాజా, నీవు మూర్ఖుడు, నీవేమీ కూడా ఎరుంగవు. మహేశ్వరునితో ఏమి చెప్పాలి, ఏమి చెప్పకూడదు అనేటువంటి విషయాన్ని తెలియనటువంటి వాడు. నిజమునకు నీవు బహిర్ముఖుడవు, బాహ్య దృష్టియే కానీ ఆంతరిక దృష్టి లేనటువంటి వాడు. నీవు సాక్షాత్తు కూడా ఆ ప్రభువుని, ఆ శివదేవుణ్ణి, శివుణ్ణి, శంభుణ్ణి గోత్రం అడిగావు చెప్పమని ఆ స్వామిని ప్రేరేపించావు. నీ ఈ మాట అత్యంత అపహాస్యకరమైనటువంటిది. ఓ పర్వతరాజా, హిమాలయుడా, ఈ ప్రభువు కులగోత్రములను నామమును విష్ణుదేవుడు బ్రహ్మాదులు కూడా ఎరుంగరయ్యా. ఇక ఇతరుల యొక్క విషయం చెప్పనేలా. ఓ శైలరాజా, ఆ స్వామి ఒక్క రోజునకు అంటే ఒక దినమునకు కోట్ల కొలది బ్రహ్మలు లయమవుతూ ఉంటారు. ఆ స్వామి యొక్క ఒక్క దినానికి కోట్ల కొలది బ్రహ్మలందరూ కూడా లయమవుతూ ఉంటారు. అట్టి భగవంతుడైనటువంటి శంకరుణ్ణి నేడు పార్వతి తన యొక్క తపోబలంబు చేత ప్రత్యక్షంగా నీవు చూడగలుగుతున్నావు. ఈ స్వామికి రూపమేది కూడా లేదు. ప్రకృతికి అతీతుడు ఈ స్వామి. పరబ్రహ్మ పరమాత్ముడు, నిరాకారుడు, నిర్వికారుడు, మాయాధీశుడు అయినటువంటి ఈ స్వామి గోత్రము కులము నామరహితుడైనటువంటి వాడయ్యా. స్వతంత్ర పరమేశ్వరుడు, స్వయంభువు, తన భక్తుల ఎడల మిక్కిలి దయగలిగినటువంటి వాడు. భక్తుల యొక్క కోరిక మేరకు ఆ స్వామి సగుణుడుగా ఉంటాడు, నిర్గుణుడుగా కూడా భాషిస్తూ ఉంటాడు. నిరాకారుడయ్యి కూడా చక్కటి శరీరాన్ని ధరించాడు. పేరు లేనటువంటి వాడుతూ కూడా అనేక నామాల్ని ధరిస్తూ ఉంటాడు. ఆ స్వామి గోత్రహీనుడయ్యను కూడా ఉత్తమమైనటువంటి గోత్రాన్ని కలవాడై ఉంటాడు. కులహీనుడయ్యి కూడా కులీనుడు ఉంటాడు. అలా పార్వతీదేవి యొక్క తపస్సు చేతనే నేడు ఈ ప్రభువు నీకు అల్లుడయ్యాడయ్యా. ఓ హిమరాజా, ఓ గిరిరాజా, ఇందులో సంశయం లేదు. లీలా విహారి అయినటువంటి పరమేశ్వరుడు ఈ జగత్తునంతా కూడా మోహాన్ని పడవేస్తాడు. ఎవరెంత ధీమంతులైనా కూడా భగవంతుడైనటువంటి శివుణ్ణి మాత్రము తెలుసుకొనలేరు. కేవలం శివ సంకల్పము చేత మాత్రమే, శివుని యందు భక్తి చేత మాత్రమే వారు శివుణ్ణి తెలుసుకోగలుగుతారు. అది కూడా శివ సంకల్పం ఉండాలి అని చెబుతూ బ్రహ్మదేవుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ నారద మునీంద్ర, ఈ విధంగా పలికి శివుని యొక్క ఇచ్చతో కార్యములను ఆచరిస్తూ జ్ఞానివి, తపస్వివి, దేవర్షివి అయినటువంటి నీవు శైలరాజునకు నీ యొక్క మధురమైనటువంటి వాక్యములతో సంతోషాన్ని గూర్చుతూ ఈ విధంగా అంటున్నావు. నారదుడు మరలా అంటున్నాడు, అంతా ఆ శివాకు జన్మనసంగినటువంటి మహాశైల, నువ్వు పార్వతీదేవికి జన్మనిచ్చినటువంటి వాడు అయ్యా, నా మాట విను. విని నీ కుమార్తెను శంకరుని యొక్క చేతుల్లో పెట్టుము. లీలగా రూపమును ధరించు సగుణ మహేశ్వరుని గోత్రము కులము కేవలము నాదమే. ఆయన యొక్క గుణము, ఆయన యొక్క గోత్రము కులము అంతా కూడా నాదస్వరూపం. ఈ విషయమును బావుగా తెలుసుకో. శివుడు నాదమయుడు, ఇది సర్వదా సత్యం. నాదమే శివుడు, ఈ రెండింటిలో భేదము లేదు. నాదమే శివుడు, శివుడే నాదము. ఆయన నాదమయుడు. శివుడు ఎవరయ్యా అంటే నాదమయుడు. ఓ శైలేంద్ర, సృష్టి సమయం మన మొదట లీలగా సగుణ రూపమును ధరించి శివుని నుండి నాదమే ప్రకటితమయ్యింది కనుక ఆ స్వామి అందరికంటే ఉత్కృష్టుడు, శ్రేష్ఠుడును. కాబట్టి ఓ హిమాలయ, అందువల్ల మనస్సులో సర్వేశ్వరుడు శంకరుని యొక్క చేత ప్రేరితుడని నేను ఇప్పుడే వీణ వాయించుట ప్రారంభించాను అని చెప్పి ఆ నారద మహర్షి ఆ యొక్క గిరిరాజును తెలియజేశాడు అని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ కళ్యాణ ప్రదాయ శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.